హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరైతే ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు శ్వేత అండి. ఈమె వయసు 40 సంవత్సరాలు ఉంటాయండి. ఈమెకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కూడా అబ్బాయిలే. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఈమె భర్త 2 సంవత్సరాల క్రితం చనిపోయాడు. భర్త బ్రతికున్నప్పుడు కూడా తన భర్త నుండి తనకు ఎలాంటి సంతోషం లేదు అని అంటున్నారు. ఈవిడ పిల్లలు కూడా లైఫ్లో సెటిల్ అయిపోయారు. పెళ్లి చేసుకున్న దగ్గర నుండి అతని వల్ల ఎలాంటి సుఖము నాకు లేదు, అందుకనే రిలేషన్ కోరుకుంటున్నారు. తను భర్త గవర్నమెంట్ జాబ్ చేసేవాడు.
ఏం ఫ్యూజ్లో పడిందా?
ఈవిడ ఇంకో విషయం కూడా చెప్పారండి. ఈవిడకి తన మరిదితో కొద్ది రోజులు ఎఫైర్ నచ్చింది అని చెప్పారు. అదెంతో ఆవిడ బాగా ఎంజాయ్ చేశారట కూడా. అతనికి పెళ్ళి అయిపోయింది అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. డబ్బులు కూడా ఆవిడే ఇస్తానంటున్నారు. ఆవిడ రిలేషన్ అయితే సీక్రెట్గా మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. తన భర్త కూడా చనిపోవడంతో ఒంటరితనాన్ని భరించలేకపోతున్నాను అంటున్నారు. కాబట్టి ఈవిడ హైదరాబాద్లో ఉంటున్నారండి ఒంటరిగా. చేతి నిండా డబ్బులు, కానీ ఏం ప్రయోజనం, నాకు కోరికలు కూడా ఎక్కువే అంటున్నారు ఈవిడ. ఈమెతో రిలేషన్ మీకు ఇష్టమైతే మీరు ఈవిడ్ని కాంటాక్ట్ అవ్వండి. మీ అభిప్రాయాన్ని అయితే ఏదో ఒకటి మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ సంబంధం మీకు నచ్చినట్లయితే ఓకే చెప్పండి. ఇలాంటి రిలేషన్స్ కోసం అలాగే మంచి పెళ్లి సంబంధాల కోసం ఛానల్ని అయితే మీరు విజిట్ చేయండి. అలాగే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవిడ పేరు వచ్చి శ్వేత అండి. హైదరాబాద్లో అయితే ఉంటారు. Thank you so much.